నమస్తే, welcome to the Hit T V. This is Prasanna. I'm the international certified yoga trainer. So ఈ రోజు మనం కడుపులో బిడ్డ హెల్దీగా పెరగాలంటే ఏం చేయాలి? సో ఫస్ట్ మనం కడుపులో బిడ్డ హెల్దీగా పెరగాలంటే మన పర్సెప్షన్స్, థాట్స్ అన్నీ మార్చుకోవాలి. సో ఫస్ట్ మనం ఎలా ఉండాలి అంటే డాక్టర్ గైడెన్స్ని ఫాలో అవుతూ మనం కూడా ఆవిడ చెప్పినట్టు ఫాలో అవుతూ ఎట్ the same time మనం ఏం చేయాలంటే రైట్ ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకోవాలి. ఫస్ట్ బేబీ హెల్దీగా కావడానికి ఉండడానికి రీజన్ ప్రాపర్ న్యూట్రిషన్ అనేది మనం మెయింటైన్ చేయాలి. So balance diet is very important. So omega three fatty acid, folic and protein, right amount of fiber. So fiber తీసుకోవడం వల్ల కాన్స్టిపేషన్ ఇష్యూస్ నుంచి మనం బయటపడచ్చు. At the same time proper న్యూట్రిషన్తో పాటు గుడ్ స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ప్రాపర్ స్లీప్ అనేది ఇప్పుడు మనకి సోషల్ మీడియా ఇంక్రీజ్ అవ్వడం వల్ల అది లేదు. సో దాన్ని మనం ఓవర్కమ్ చేయాలి. సో ప్రాపర్గా ఆన్ టైం కనుక రెగ్యులర్గా మనం పడుకుంటే కనుక గుడ్ అమౌంట్ ఆఫ్ రెస్ట్ ఉంటుంది. సో ఆ గుడ్ అమౌంట్ ఆఫ్ రెస్ట్ వల్ల బేబీ అనేది కడుపులో హెల్దీగా గ్రో అవుతుంది. Third one, so third step వచ్చేసరికి ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో బేబీ స్టమక్లో ఉన్నప్పుడు మనము యోగాసనాలు పాటించడం వల్ల ఇంకొంచెం మదర్కి కంఫర్టబుల్గా ఉంటూ స్ట్రెచ్ అయ్యే కొద్దీ మదర్ డిస్కంఫర్ట్ ఫీల్ అవ్వకుండా మదర్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. At the same time baby కూడా హెల్దీగా గ్రోత్ అవుతుంది. సో కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల వాళ్ళ లెగ్స్లో వాటర్ రిటెన్షన్ అలాంటివి లేకుండా ఉంటాయి. సో మదర్ ఎప్పుడైతే కంఫర్ట్గా హ్యాపీగా ఫీల్ అవుతుందో బేబీ కూడా హెల్దీగా గ్రో అవుతుంది. So at the same time meditation, pranayamas కూడా వాళ్ళు ఇంక్లూడ్ చేసుకోవాలి. సో అప్పుడు బేబీ హెల్దీగా ఉంటుంది. And the main important point వచ్చేసరికి పాజిటివ్ అఫర్మేషన్. సో కడుపులో బేబీ ఉన్నప్పుడు మనం ఎంత పాజిటివ్గా థింక్ చేస్తే బేబీకి కూడా అంత ఇంపాక్ట్ ఉంటుంది. సో మనం ఎప్పుడు కూడా పాజిటివ్ ఎన్విరాన్మెంట్లోనే ఉండాలి. సో మనం maximum try to spend with the like with yourself, like టెంపుల్స్కి వెళ్ళడం, లేదంటే లైక్ మెడిటేషన్ చేయడము. మీరు ఎంత హ్యాపీగా ఉంటే బేబీ కూడా అంత హెల్దీగా గ్రో అవడానికి మోర్ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో బేబీ హెల్దీగా ఉండాలి అంటే ఫస్ట్ మీరు హ్యాపీగా ఉండాలి. సో హ్యాపీగా ఉండాలంటే మీరు పాజిటివ్ ఎన్విరాన్మెంట్లో ఉండాలి. So positive thinking, positive environment అనేది ఎంత బాగా హెల్ప్ అవుతుంది అంటే బేబీ గ్రోత్కి, అది బేబీకి మదర్కి కూడా చాలా మంచిది. సో వాళ్ళు ఈ విధంగా ఇవన్నీ పాటించడం వల్ల హెల్దీ బేబీని గ్రో చేసుకోవచ్చు. సో చూసారు కదా, thank you so much for watching. నమస్తే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.